Nellore 48వ డివిజన్లోని పొర్లుకట్ట, జయలలిత నగర్, అరవపాలెం ప్రాంతాల్లో మాజీ మంత్రి నారాయణ పర్యటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి పర్యటించి ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. టీడీపీ మేనిఫెస్టోను తెలియజేసి రానున్న ఎన్నికల్లో teludesham పార్టీకి మద్దతు పలకాలని కోరారు. వైసీపీ ప్రభుత్వం ఉండేది ఇక 2 నెలలేనని, ఆ తర్వాత ప్రజాదరణతో చంద్రబాబు నాయకత్వంలో ప్రజారంజక పాలన అందజేస్తామని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. జగన్ను నమ్మి ఓటు వేసినందుకు తీవ్రంగా మోసపోయామని, ఈసారి ఆ తప్పు చేయమని, ఖచ్చితంగా teludesham పార్టీని గెలిపించుకుంటామని ప్రజలు భరోసా ఇచ్చారు. మాజీ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ nellore శివారు ప్రాంతాల్లో వైసీపీ పాలన తీరు, అధికారుల వైఖరిపై మండిపడ్డారు. మునక ప్రాంతమైన శివారు ఏరియాల్లో వసతులు కల్పించడంలో ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, అధికారులు పూర్తిగా విఫలమయ్యారని దుయ్యబట్టారు. మీకు చేతకాకపోతే పరిపాలన అంటే ఏమిటో చెబుతా వినండని చెప్పారు. ఎలాగూ టీడీపీ ప్రభుత్వ హయాంలో కట్టిన పక్కా ఇళ్లు ఇవ్వరు సరే, కనీస వసతులు కూడా కల్పించారా అంటూ నారాయణ ప్రశ్నించారు. వైజాగ్, nellore లలో తుఫాను వచ్చి ప్రజలు అవస్థలు పడుతున్న సమయంలో chandra babu naidu తాము దగ్గరుండి సమస్యలు పరిష్కరించామని నారాయణ గుర్తు చేశారు. సుపరిపాలన అంటే టీడీపీ ప్రభుత్వంలో జరిగిందన్నారు. నియంతృత్వ పాలన సాగిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి ఇక 2 నెలల కాలమే ఉందని, ఆలోపు ఆయన మంచి పనులు చేయాలని ఆయన హితవు పలికారు.
పొల్లుకట్ట పక్కన చిన్న చిన్న ఇల్లు, ఒక్కొక్కరికి ఒక రూమ్. ఆ రూమ్లోనే 2 ఫ్యామిలీస్ 3 ఫ్యామిలీస్ ఉన్నారు. సరే, మీరు ఎట్టా కట్టిన ఇల్లు ఇవ్వలేరు, ఇవ్వరు, ఇవ్వగలరు, ఇవ్వచ్చు, కానీ ఇవ్వరు. ఎందుకంటే అవి ఇస్తే teludesham పార్టీకి మంచి పేరు వస్తుంది. సరే, చిన్న లైట్ ఇప్పుడే అజీజ్ గారు చెప్పారు, తుఫాన్ వచ్చి నెల అయిపోయింది, దాటిపోయింది. లైట్ కూడా చేయలేకుండా ఉంటే ఏం చేస్తారు చెప్పండి. పరిపాలన అంటే చెప్తాను చూడండి, ముందు రోజు నైటు హైదరాబాద్లో chandra babu naidu గారు నాకు ఆదేశించారు, రేపు మార్నింగ్ నువ్వు విశాఖపట్నంలో ఉండాలని. నేను కారులో హైదరాబాద్ నుంచి విశాఖపట్నం తెల్లవారు 5కు పోయా. కేవలం 24 గంటల్లో మొత్తం క్లియర్ చేసాం. 24 గంటలు
టీవీల్లో చెబితే గాని స్పందించరా అంటూ కార్పొరేషన్ అధికారులకు నారాయణ చురకలంటించారు. వర్షాల సమయంలో శివారు ప్రాంతాల్లో వరద వస్తుంటే తమ హయాంలో పటిష్ట చర్యలు తీసుకోవడంలో సమస్య పరిష్కారమైందన్నారు. ప్రజాప్రతినిధులు చేయాల్సిన పనులు కూడా తాము చెప్పాలా అంటూ నారాయణ ప్రశ్నించారు. విపత్కర పరిస్థితుల్లో chandra babu naidu స్పందించిన విధంగా ఎవరూ స్పందించలేదన్నారు. ఇటీవల తమ పర్యటనలో శివారు, నిరుపేదలు ఉండే ప్రాంతాల్లో విరివిగా తిరుగుతున్నట్లు తెలిపారు. సమస్యలన్నీ అవగాహన చేసుకున్నామని, రానున్న టీడీపీ ప్రభుత్వంలో ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పాను. తాను చెప్పిన మాట తప్పే వ్యక్తిని కాదని ఆయన ప్రజలకు భరోసా ఇచ్చారు.
అయిపోయింది. ఇంకా గవర్నమెంట్ ఉండేది 2 నెలలే, 2 నెలల తర్వాత ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి, మీరు చేసేది ఏం లేదు. కనీసం ఇప్పుడైనా ఇట్లాంటి పొర్లుకట్ట 48వ డివిజన్లో పొర్లుకట్ట ఏరియాలో లైట్లు లేవు. దయించి కమిషనర్ గారు ఇమీడియట్గా లైట్లు వేయండి. రేపు మా వాళ్ళు ఫోన్ చేస్తారు, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు. ఎందుకంటే మీకు ఇలా టీవీల ద్వారా చెప్తే తప్ప మీరు యాక్ట్ కారు. అందుకని టీవీల ద్వారా దయించి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ శివారు ప్రాంతాల్లో కనీసం లైట్ కూడా వేయలేని పరిస్థితుల్లో వైసీపీ ప్రజాప్రతినిధులు ఉన్నారని మండిపడ్డారు. అధికారులు సైతం నిర్లక్ష్యం వహించడం దౌర్భాగ్యమన్నారు. 2015లో తుఫాను వచ్చినప్పుడు టీడీపీ ప్రభుత్వం వెంటనే మెరుగైన చర్యలు చేపట్టిందన్నారు. నారాయణ మంత్రిగా, తాను మేయర్గా ఉన్నప్పుడు వేసిన లైట్లే ఇంకా శివారు ప్రాంతాల్లో ఉన్నాయి తప్ప ఈ వైసీపీ ప్రభుత్వం చేసిందేమీ లేదన్నారు. ఇప్పటికైనా ప్రజా శ్రేయస్సు కోసం పాలకులు, అధికారులు పనిచేయాలని అబ్దుల్ అజీజ్ హితవు పలికారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షుడు ధర్మవరపు సుబ్బారావు, 48వ డివిజన్ అధ్యక్షుడు Veluru Penchalababu, cluster incharge Pitti Satya Nageswararao, TDP ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.